పన్నెండేళ్ల క్రితమే ఐదంకెల జీతం, అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం. ఎవరైనా ఇంకేం కోరుకుంటారు? కానీ ఆమెకు అవేవీ ఆనందాన్ని ఇవ్వలేదు. చిన్నప్పటి నుంచి మక్కువ పెంచుకున్న కళను విడిచిపెట్టడం ఆమెను తీవ్రంగా బాధించింది. పద్నాలుగేళ్ల సంఘర్షణ తర్వాత ఉద్యోగాన్ని విడిచిపెట్టి తనకు నచ్చిన కూచిపూడి నృత్యంలో తిరిగి ఉన్నత స్థానాన్ని అధిరోహించారు. యువతకు కూచిపూడి శిక్షణ అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం అల్లూరుకు చెందిన శివకుమారి చిన్నతనంలోనే సినిమాల్లో నృత్య ప్రదర్శనలు చూసి మక్కువ పెంచుకున్నారు. ఒంగోలులో బంధువుల ఇంట్లో ఉండి నృత్యంలో శిక్షణ తీసుకున్నారు. ఆపై సర్టిఫికేట్ కోర్సులు చేశారు. డిగ్రీ తర్వాత పద్మావతి వర్సిటీలో ఎంసీఏ చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీసీఎస్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉద్యోగం సంపాదించారు. యాక్సెంచర్, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కంపెనీల్లోనూ పనిచేశారు. ఉద్యోగరీత్యా యూకే, యూఎస్ వెళ్లారు. కానీ నృత్యం ఆమెను ఉద్యోగంలో నిలబడనీయలేదు. రెండు వేల పదమూడులో ఉద్యోగం విడిచిపెట్టేశారు. నృత్య సాధన మొదలుపెట్టి రెండు బంగారు పతకాలు సాధించారు. తిరుమలలో నాద నీరాజనం, కంచి కామాక్షి దేవాలయం, బెజవాడ దుర్గమ్మ ఆలయంలో అనేక ప్రదర్శనలు ఇచ్చారు. పలువురి గురు చరిత్రలను సొంతంగా రచించి నృత్య రూపకాలను రూపొందించారు. ఆపై ప్రదర్శనలు ఇచ్చారు. కె విశ్వనాథ్ వంటి ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. తాను నేర్చుకున్న నృత్యాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో ఒంగోలులో నళిని ప్రియ కూచిపూడి నృత్య శిక్షణా కేంద్రం ప్రారంభించారు. ఏటా వందలాది మంది పిల్లలకు నృత్యాన్ని పరిచయం చేస్తున్నారు. వేదాంతం రామలింగేశ్వర శాస్త్రి తనకు శిక్షణ ఇచ్చారని ఆమె గుర్తు చేసుకున్నారు. తల్లిదండ్రులు ప్రోత్సహించారని, ఉద్యోగం వదిలి నృత్యం వైపు అడుగేస్తానంటే భర్త సహకరించారని తెలిపారు.
నేను ఒంగోలు వచ్చి శ్రీమతి కామేశ్వరి గారి దగ్గర బేసిక్స్ స్టార్ట్ చేశాను కూచిపూడిలో. గుంటూరులో డాక్టర్ కాజా వెంకట సుబ్రహ్మణ్యం గారి దగ్గర సర్టిఫికేట్ మరియు డిప్లొమా రెండు కూడా నేను పూర్తి చేయడం జరిగింది. పూర్తి అవగానే నా గోల్డ్ మెడల్ కూడా డబుల్ గోల్డ్ మెడల్ గవర్నర్ గారి దగ్గర నుంచి అందుకోవడం జరిగింది. ప్రదర్శనలు నేను దాదాపు ఐదు వందల వరకు ఇచ్చుంటానండి నా చిన్నప్పటి నుంచి. తిరుమలలో నాదనీరాజనంలో కానీ, అలాగే ఎన్టీఆర్ కళా పరిషత్ ద్వారా ఎన్నో నృత్య రూపకాలు మా ఇన్స్టిట్యూట్ నుంచి మేము రుక్మిణి కృష్ణ, పద్మావతి వైభవం, శంకర విజయం, ముఖ్యంగా శంకర విజయం అనేటువంటి నృత్య రూపకం కంచి పీఠాధిపతులు శ్రీ శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి సమక్షంలో చేయడము, అలాగే శ్రీమతి చెంగాళమ్మ చరితం అమ్మవారి రూపకాన్ని కూడా మా చేత అక్కడ ఈవో రాయించి మా చేత ప్రదర్శన ఇప్పించడం జరిగింది. ఇంకా పిల్లలకి కూచిపూడి నృత్యాన్ని నేర్పించడం ద్వారా మన సంస్కృతిని ప్రాపగేట్ చేసే దానిలో నా వంతుగా నేను ప్రయత్నిస్తున్నాను. ఇందుకు చాలా సంతోషంగా ఉంది.
శివకుమారి వద్ద శిక్షణ పొందిన విద్యార్థులు అనేక ప్రాంతాల్లో ప్రదర్శనలు ఇచ్చి వారి ప్రతిభను చాటి చెప్పారు.
ప్రజెంట్ మేడం దగ్గర నేను గత పదమూడు సంవత్సరాల నుంచి నృత్యం కొనసాగిస్తున్నాను. ఏ చిన్న అడుగు తప్పుపోయినా కూడా అది పర్ఫెక్ట్ అయ్యేదాకా మేడము చెప్తూనే ఉంటారు, చేస్తూనే అది పర్ఫెక్ట్ అయ్యాక ఇంకో దాంట్లో పోవాలి అనేది మెయిన్. ఏంటంటే కూచిపూడిని ఎంత పద్ధతిగా ఉన్నదో దాన్ని అదే వేలో తీసుకుపోవాలి అనేదే మేడం కాన్సెప్ట్.
ఇప్పట్లో కూచిపూడి అనేది మంచిగా ఎక్కడ నేర్పిరు. అట్లాంటిది మన ఒంగోలులో మేడం చెప్తున్నారంటే అది చాలా గ్రేట్.
ఒక పదానికి కూడా ఎలా మొహంలో దాన్ని అభినయించవచ్చు అనే దానికి నేను మేడం నుంచే చాలా చూసి నేర్చుకున్నాను. అండ్ మా సీనియర్ అన్న కూడా చూసి నేర్చుకున్నాను. ఇక్కడే నేను సర్టిఫికేట్ అండ్ డిప్లొమా కూడా చేశాను. మేడంకి నేను ఎంత రుణపడి ఉంటానో కూడా నాకు కూడా తెలియదు నా జీవితాంతం.
నళిన ఘనత పట్ల కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చిన్నప్పటి నుంచి ఆమెకు ఉండేటువంటి శ్రద్ధతోటి ఈ కూచిపూడి నృత్యాన్ని అభ్యసించాలని, దానిలో ఉన్నతమైనటువంటి శిఖరాలు అందుకోవాలనేటువంటి తపన ఆవిడలో ఉన్నది. తల్లిదండ్రులకు మా యొక్క ఆనంద, ఆ పిల్ల యొక్క ఉన్నతిని చూసి మేము ఎంతో ఆనందంగా గర్విస్తున్నాము.
జాబ్ మానేసి ఈ ఇన్స్టిట్యూట్ పెడతానంటే నాకు చాలా సంతోషం వేసింది. ఒంగోలులో డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఒకటిద్దరితో స్టార్ట్ అయిన డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఈరోజు దాదాపు ఒక రెండు వందల మంది పిల్లల దాకా నేర్చుకుంటున్నారు. ఈ ఇన్స్టిట్యూట్ వల్ల కొంతమంది ఇదే వృత్తిగా ఎంచుకొని దానిలో దాని ద్వారా ఉపాధి పొందుతున్నారు. స్టేట్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా మన ఇన్స్టిట్యూట్ని పిలిపించి చేపిస్తున్నారు. అది కంచి కంచి కామకోటి పీఠాధిపతి గారు మన ఒంగోలు మన ప్రోగ్రాం చూసి వెంటనే కంచి పీఠాన్ని పిలిపించి ఆయన అక్కడ చేయించారు.
సంపాదన ఒక్కటే జీవిత పరమార్థం కాదని, ఇష్టమైన పని చేయడంలోనే ఆనందం ఉందని శివకుమారి చాటి చెబుతున్నారు.